ఎంత చెప్పినారా రేటు? ఎంత చెప్పినారు? ఒకటి ఐదు, లక్ష ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు? ఆ? ఏమన్నా పందర్లపల్లె.
పందిర్లపల్లి.
ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine one double zero one nine one six two nine.
Nine one double zero one nine one six two nine. ఎంత చెప్పినావు సింగల్? సో పత్తికొండ ఎద్దుల సంత. సో చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది. పత్తికొండ ఎద్దుల సంత.